బిగ్ బాస్ సీజన్ సెవెన్లో Arjun Ambati గురించి మనందరికీ తెలిసిందే. అయితే అంతకుముందు సూపర్ డూపర్ సీరియల్స్ చేసిన అర్జున్ బిగ్ బాస్ కంటెస్టెంట్స్గా మనకి ఒక కొత్తగా తన ఒక వ్యక్తిత్వాన్ని బయట పెట్టుకున్నాడు. అయితే సీజన్ సెవెన్లో టాప్ సిక్స్ కంటెస్టెంట్గా చాలా మంచి పేరు తెచ్చుకున్న అర్జున్ ఇప్పుడు తండ్రిగా ప్రమోట్ అయిపోయాడు. అయితే బిగ్ బాస్ ఫ్యామిలీ వీక్లో ఉన్నప్పుడే మనందరికీ కూడా తెలిసిన విషయం ఏంటి అంటే సురేఖ అలాగే ఆ, మన అర్జున్ ఇద్దరు కూడా త్వరలోనే తల్లిదండ్రులు కాబోతున్నారన్న విషయం మనకు బయటపడింది. అయితే ఇక ఈరోజు ఆ, మన అర్జున్కి పండంటి ఆడపిల్ల పుట్టిందనమాట. అయితే ఈ విషయాన్ని అర్జున్ తన సోషల్ మీడియాలో చాలా వింతగా పోస్ట్ చేశాడు. సాధారణంగా ఒక ఒక చిన్న పోస్ట్ పెడతారు, లేకపోతే ఇంకేదైనా పెడతారు. కానీ ఫస్ట్ టైం అర్జున్ తన పాప పేరుని కూడా రివీల్ చేస్తూ ఒక పోస్ట్ పెట్టాడు. చాలా భావోద్వేగానికి లోనయ్యాడు. ఈ ప్రపంచానికి నా చిన్నారి చిట్టి తల్లి ఆర్కాకు స్వాగతం అని చెప్పేసి చెప్పాడనమాట. అయితే ఈ క్యూట్ బేబీ డాల్ ఫోటోని అలాగే ఆర్కా అన్న పేరుని చూసిన వాళ్ళందరూ కూడా సూపర్బ్ అర్జున్, మీ ఇద్దరికి కంగ్రాచులేషన్స్ అంటూ చెప్తున్నారు. మరి మీరు కూడా ఈ కొత్త తల్లిదండ్రులకి శుభాకాంక్షలు చెప్పాలంటే కింద కామెంట్ సెక్షన్లో చెప్పండి.